బ్రేకింగ్ చూస్తున్నాము. హైదరాబాద్ జియాగూడలో అగ్ని ప్రమాదం సంభవించింది. మూడంతస్తుల బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు చెలరేగాయి. ఒక సోఫా తయారీ గోడౌన్లో ఈ మంటలు చెలరేగి అక్కడి నుంచి వ్యాపించినట్టుగా తెలుస్తోంది. ఫస్ట్ ఫ్లోర్లో నలుగురికి గాయాలయ్యాయి. వారిని ఉస్మానియాకు తరలించి చికిత్స అందిస్తున్నారు. బిల్డింగ్లో ఉన్న 25 మందిని రక్షించారు స్థానికులు. తాళ్ల సాయంతో బిల్డింగ్లో చిక్కుకున్న వారిని రెస్క్యూ చేశారు. ప్రమాదానికి గల కారణంపై ఆరా తీస్తున్నారు. స్థానికులే రెస్క్యూ చేస్తున్న దృశ్యాలని చూస్తున్నాము. ఫైర్ ఫైటర్స్ వచ్చారు. ఓ పక్క నుంచి ఫైర్ ఫైటర్స్ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు చీరల్ని తాళ్ల కింద కట్టి స్థానికులు పై అంతస్తుల్లో ఉన్న వ్యక్తుల్ని సురక్షితంగా కిందికి తీసుకొస్తా ఉన్న దృశ్యాలని చూస్తున్నాము. సో అర్ధరాత్రి సంఘటన జరగడంతో రెస్క్యూ ఆపరేషన్ ఎంత కష్టమైందో చూడొచ్చు. చిన్నపిల్లల్ని వాళ్ళని తాళ్ల సాయంతో నిచ్చెల్ని వేసి అక్కడి నుంచి చీరల్ని తాళ్ల కింద కట్టి అక్కడి నుంచి కిందకి తీసుకొస్తున్న దృశ్యాలవి. అర్ధరాత్రి పాత బస్తీలో ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. కులుసంపుర పోలీస్ స్టేషన్ పరిధి జియాగూడ వెంకటేష్ నగర్లో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. కొద్ది సమయంలోనే మంటలు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు వ్యాపించాయి. మంటలు తీవ్రమైన దట్టమైన పొగలు వ్యాపించడంతో స్థానికులు గమనించి ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. మంటల్లో చిక్కుకున్న 25 మందిని స్థానికులు చీరల సాయంతో తాళ్ల కింద కట్టి కిందికి దించి రక్షించారు. అయితే సంఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది కాస్త ఆలస్యంగా చేరుకున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. మొదటి అంతస్తులో నివాసం ఉంటున్న ఒకే కుటుంబానికి చెందిన నలుగురికి గాయాలయ్యాయి. వారిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అగ్ని ప్రమాదం కారణం షార్ట్ సర్క్యూట్ అని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అనుమతులు లేని భవనంలో ఈ సోఫా గోదాం నిర్వహిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రమాదంలో భవనం పూర్తిగా దగ్ధమైంది. అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
యాక్చువల్గా ఇది G+3 building ఉంది. G+1లోనేమో ఇది ఫోమ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. ఇది సోఫా అవి తయారు చేస్తున్నారు. మొత్తం ఒక హాల్ ఉంది. పైన సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి రెసిడెన్సెస్ ఉన్నాయి. దాంట్లో మొత్తం 8 ఫ్యామిలీస్ ఉన్నాయంట. దాంట్లో 8 ఫ్యామిలీస్ ఉంటే దాంట్లో ఏం చేశారంటే 20 మెంబర్స్ ఏమో వాళ్ళు తప్పించుకొని వచ్చేసారు ఫైర్ రాగానే. ఇంకా 6 మెంబర్స్ పైన ట్రాప్ అయి ఉన్నారు. ఆ ట్రాప్ అయి ఉన్న వాళ్ళని మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి రెస్క్యూ చేసుకొని వచ్చారు. కొంచెం 6 కొంచెం బర్న్ ఇంజురీస్ అయినాయి. వాళ్ళని హాస్పిటల్కి టర్న్ అవుట్ చేశారు.
Injured person Srinivas age 45, Nagarani age 40, Shivapriya 10 years, Harini 5 years.
వీళ్ళంతా ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు.
తెలియదు. అందులో Shivapriya 10 years seriously injured.
దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం గోడాన్ చేసిండు ఓనరు. రెంటర్స్కి పార్కింగ్ బండి బయటనే పెట్టుకోవాలి, ఎవరు లోపల పెట్టుకోవడానికి లేదు అంటే మాకు వేరే దగ్గర దొరకలేదని ఇక్కడే ఉన్నాం మేము. వాడు ఏం చేసిండు, ఫైర్ అయిపోయింది. ఫైర్ అయిపోయిన తర్వాత ఎవ్వరు అస్సలు ఎవ్వరు లేరు ఇక్కడ. వాళ్ళ పని చేసేటోళ్ళు మొత్తం పైన ఉంటారు, వాళ్ళందరూ పారిపోయినారు. మేము ఎట్లా దిగినా మొత్తం ఒక్కొక్కళ్ళం అక్కడ నుంచి తాడు పట్టుకొని, చిన్నపిల్లలు ఉన్నారు నాకు, అందరు పిల్లలు మమ్మీ డాడీని అందరినీ దించినాం ఇక్కడ నుంచి. ఇక కింద నుంచి నేబర్స్ వీళ్ళే హెల్ప్ చేసిండ్రు, అంతేగాని ఇంకెవ్వరు రాలేరు సార్.